ఒక్క టూ మినిట్స్ రిలాక్స్ భయపడ్డారా లేదా మీరు మీ మీ ఎనర్జీ చూస్తుంటే సాయంత్రం దాకా ఇక్కడే ఉంది కానీ హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ ఉంది వెళ్ళాలి కాబట్టి మీ అందరినీ పలకరించి మీ అందరితో మాట్లాడి మీ అందరితో కౌరులు చెప్పి వెళ్దాం ట్రైలర్ ఎలా ఉంది అందరికీ క్లియర్గా వినపడుతుందా వినపట్లేదా దీని వాల్యూమ్ పెంచండి కొంచెం ఓకే ఇదే మ్యాక్సిమమా ఓకే పదిహేను ఏళ్ళ క్రితం నా పెళ్ళికి ముందు ఇక్కడికి ఒక అమ్మాయిని కలవడానికి వచ్చేవాడిని వైజాగ్ ఆ తర్వాత అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాను ఈ పదిహేను ఏళ్ళ నుంచి మిమ్మల్ని కలవడానికి వస్తుందండి అప్పుడు వచ్చింది ప్రేమ కోసమే ఇప్పుడు వస్తుంది ప్రేమ కోసమే ఒక ఒక స్పెషల్ బాండ్ ఏర్పడిపోయింది వేరే వేరే ఊర్లో ఉన్న వేరే ఊర్లకి వెళ్ళినప్పుడు నన్ను అక్కడ ఒక అన్నలాగానో తమ్ముళ్ళలాగా చూస్తారేమో కానీ వైజాగ్ వచ్చినప్పుడు మాత్రం అల్లుళ్ళగే చూస్తారు అండ్ ఐ ఇట్ ఆల్వేస్ ఫీల్స్ వెరీ వెరీ స్పెషల్ ఈ మే ఫస్ట్కి ఒక్కటే చెప్తున్నా శైలేష్ విల్ డెలివర్ మిక్కీ జే మేయర్ విల్ డెలివర్ సానుజాన్ వర్గీస్ విల్ డెలివర్ మీ నాని విల్ డెలివర్ ఎప్పుడు మంచి సినిమా వచ్చినా సరే ఎప్పుడు ఒక కొత్త హిట్ త్రీ అన్నది ఒక చాలా కొత్త గ్రామర్ కొత్త జానర్ ఇది మనకి అలవాటు లేని ఒక కొత్త టోన్ ఉన్న ఫిలిం ఇది అండ్ కొత్త అటెంప్ట్ చాలా ఇంపాక్ట్ఫుల్గా చేసిన ప్రతిసారి తెలుగు ప్రేక్షకులు దానికి ఎంత పెద్ద విజయాన్ని అందించారో మనకి వందల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అండ్ ఇంకొకసారి ఈ మే ఫస్ట్కి మీరు నేను కలిసి గెలుస్తామన్న నమ్మకం నాకుంది డైలాగా డైలాగా చాలా డైలాగులు ఉండదండి సరే డైలాగ్ మీరు ఫినిష్ చేస్తారా ఓకే జనాల మధ్యలో ఉంటే అర్జున్ మృగాల మధ్యలో ఉంటే వైజాగ్ లో ఫ్యాన్స్ మధ్యలో ఉంటే సో మచ్ ఫర్ ఆల్ లవ్ అండ్ ఇలాంటి సెలబ్రేషన్స్ మనందరం కలిసి ఇంకా చాలా చాలా చేసుకోవాలి నాని గారు నాని గారు భయపెట్టబోతున్నారని టీజర్ చూస్తే అర్థమైంది కానీ మరీ ఇంతలా భయపెట్టేస్తున్నారు ఏంటండి బాబు నాలాంటి పిల్లలు ఏమైపోవాలి మీరు రాకూడదు థియేటర్ నేను కొంచెం నేను కొంచెం ఒక యాక్షన్ ఫిలింలో నాని నాని యాక్షన్ ఫిలిం చేయాలని కోరుకునే వాళ్ళు ఎంతమంది చేయద్దండి మీరందరూ మే ఫస్ట్ వచ్చేసేయండి నాని లవ్ స్టోరీలు ఫన్ సినిమాలు ఫీల్ గుడ్ సినిమాలు చేయాలని కోరుకునే వాళ్ళు ఎంతమంది మీరు మరి మే ఫస్ట్ కొంచెం జాగ్రత్తగా ఉండండి ఒకవేళ మీకు దీంతో పాటు అది కూడా ఇష్టమైతే మీరు కూడా మే ఫస్ట్కి వచ్చేసేయండి निष okay, yeah? ఒక్కసారి సైలెంట్ గా ఉండండి మంచి వీడియో వస్తుంది నాకు తెలుసు ఆల్రెడీ రెడీ రెడీయా ఒకసారి సైలెంట్ అబ్కి బార్ వైజాగ్ వాళ్ళ కోసం ట్రైలర్ చూపించారు మరి మిగతా ప్రపంచానికి చూపించారు ట్రైలర్ ని హిట్ త్రీ శుభ సూచకం మిగతా అన్ని ఏరియాల్లో కన్నా వైజాగ్ లో ఇంకెక్కు దూరం వెళ్ళాలి మీదే బాధ్యత అండ్ ఇప్పుడు ఇమీడియట్ గా వెళ్ళి ఆన్లైన్ లో కూడా లాంచ్ చేసి ఆ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేయాలి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ యువర్ లవ్ ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికి పేరు పేరున మీ అందరిలో ఒక రవి ఉన్నాడు కదా ఒక లక్ష్మి ఉంది కదా ఒక ప్రసాద్ ఉన్నాడు కదా ఒక రాజేష్ ఉన్నాడు కదా మీ అందరికి పేరు పేరున ఐ లవ్ యూ ఐ లవ్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఇలాంటి సెలబ్రేషన్స్ మనం ఇంకా ఎన్నో కలిసి చేసుకుందాం అండ్ మే ఫస్ట్ కి మాత్రం మ్యాడ్నెస్ వి విల్ బ్రింగ్ ద రూఫ్ డౌన్ అండ్ ఇట్స్ అ ప్రామిస్ థ్యాంక్ యూ సో మచ్ వైజాగ్ లవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆయన ప్రామిస్ చేశారంటే ఖచ్చితంగా అది హిట్ ఆ సినిమాలో లాగా వస్తాడు హిట్ కొడతాడు రిపీట్ Thank you, thank you so much, Nani Garu. Thank you to all the Wysak people, thank you.